ఈరోజైతే గురు పౌర్ణమి, కొత్త డ్రెస్ అయితే ఏదీ లేదు. కొత్త అయితే ఉన్నాయి టాప్స్. ఎవ్రీ ఇయర్ నేను కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ కేక్ అయినా తెప్పిస్తాను. ఎందుకంటే నాకు షాపుకి పోవటానికి మ్యాక్సిమం టాప్స్ కావాలి కాబట్టి. అందుకోసము అప్పటికప్పటికి స్టిచ్ చేసుకొని మూవ్ అవ్వాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకే ఇంట్లోనే ఒక మిషన్ పెట్టుకుంటాను. అప్పటికప్పటికి కంఫర్ట్గా కట్ చేసుకొని కుట్టుకున్నప్పుడు ఇదైతే కేలంలో అయితే తీసుకున్నాను. ప్యూర్ కాటన్ అయితే డ్రెస్ అయితే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో అదిరిపోయింది చారీ గారు. ఫైనలీ మనలో అవుట్లుక్ చూడండి, చిలక పచ్చ మీద వైటు. బా సరోజ ఏముందరా సామ్య అనిపించింది కదా. ఎప్పుడు మన వెనకాల ఒక బ్యాగ్ అయితే ఉండాలి ఎక్కడికైనా వెళ్ళినామంటే. మనం అన్నీ దాంట్లోనే పెట్టి పెట్టుకుంటాం. బయటికి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం కంఫర్ట్గా ఉండేదానికి ట్రై చేస్తాను. ఇంకా బాయ్, మంచి వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందరికి. మీ అందరికి కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు.